హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
హాయ్ అండి అందరికి. ఇక మా ఆయనే చెప్పేసిండు మొత్తం.
ఈ వీడియో చూసే వాళ్ళు అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హాయ్ చెప్పండి అమ్మా.
ఇదేంటి?
ఓ అది గడ్డి దేంట్లో వచ్చింది? పుదీనాలనా? పక్కకు పడేయండి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా రిచమ్మా.
Hi friends, hi friends.
ఈరోజు మా ఇంట్లో special
Sunday special ఏంటమ్మా?
Mutton mutton
Sunday special వచ్చేసి
matan curry అన్నమాట. ఇంతకుముందే ఇక బజార్కి అయితే వెళ్ళేసి తెచ్చిండు అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడే తీస్తున్నా ఇక.
నడుచుకుంటూ పోయి తెచ్చిండు ఫ్రెండ్స్, నడుచుకుంటూ పోయి తెచ్చిండు.
తడుచుకుంటే పోయి తెచ్చిండు ఫ్రెండ్స్.
ఏం తడవలేదే, రెయిన్ కోట్ వేస్తున్నా.
ఫుల్ వర్షం పడుతుంది బయట, నాన్ స్టాప్.
అల్లం అయితే ఇప్పుడే పట్టిన ఫ్రెండ్స్. ఇక వచ్చేటప్పుడే మటనును అల్లం వెల్లిపాయలు కొత్తిమీర పుదీనా అయితే పట్టుకొని వచ్చిండు. ఇక ఫ్రెష్గా అయితే పట్టి పెట్టేసిన,
ఫ్రెష్గా అయితే పుదీనా కొత్తిమీర తెంపుతున్నారు.
ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక ఫ్రెష్గా పట్టిన అల్లం మటన్లో వేస్తే, అందుకని ఇక ఇట్లా చేస్తున్నా.
పాతది అయిపోయిందా?
ఉన్నది పాతది కొద్దిగా కానీ ఇక అది వద్దనేసి మళ్ళీ పట్టిన. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఇక వండే విధానం అయితే ఇక చేసేద్దాం.
నీకు వచ్చినట్టుగా చెయ్యి,
కుక్కర్లోనే వండుతున్నా ఫ్రెండ్స్. ఇక
ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వండుతారు కదా. ఇంకా సరిత కూడా అదే అంటది, నాకు వచ్చినట్టు అయితే నేను వండుతున్నా.
అరే ఆయిల్ క్యాన్లో ఆయిల్ పోసుకోలేగా, ఇది పోసేనా ఇక
ఎంత ఉన్నది అలా? ప్రస్తుతానికైతే అది గిన్నె వేడెక్కి అట్లా కాకుండా పోసి మిగతాది ప్యాకెట్ చింపు.
చింపనా?
చింపనా అంటే ఆయిల్ పోయకుండా ఏం వస్తాం మరి?
అక్కడ ఉంది ఇంకోటి.
అది స్నాక్స్ సంబంధించింది, అది వద్దు. సీజర్ దొరకదు ఇప్పుడు మమ్మీకి, సీజర్ దొరకదు.
కత్తలేదమ్మా,
ఉందా? జాగ్రత్త. ఒకసారి ఇట్నే కట్ చేస్తా అంటే ప్యాకెట్ చేతులకి వెళ్ళి జారి కింద పడ్డది, ఐడియా ఉందా?
కట్టు కావట్లేదమ్మా దీంతో. ఫస్ట్
సీజర్ ఎక్కడుంది? దొరికిందా?
దొరికింది.
డాడీ మమ్మీ దీంట్లో
బంద్ చేసిన గ్యాస్, కొద్దిగా పోసిన,
ఎందుకు
వేసింది కట్టరా కట్టం దీంట్లో వేసింది కట్టలేదు, వీళ్ళు వేసిర్రు నువ్వు అంటున్నావు.
టైం పడుతుంది మరి.
మరి నాకేం వరకు చెప్పు, మీరు తీసి ఆడుతూ ఉంటారు అప్పుడప్పుడు అని నేను అడుగుతా ఉన్నా.
డాడీ మాదొకటి కంప్లీట్,
ఈ ప్యాకెట్ దింపేసరికి టైం పడుతుందని స్టవ్ ఆఫ్ చేసేసిన ఇక.
మాదొకటి కంప్లీట్.
పుదీనా మొత్తం తెంపేరా? కొత్తిమీర సగం తెంపండి, అదంత వద్దు. పుదీనా కూడా మొత్తం వేస్తావా?
ఈసారి
పుదీనాకులు కట్ చేయాలి, పెద్దగా ఉన్నాయి బాగా.
వామ్మో ఎంత అది మరింతనే తెచ్చిన,
Ten ten
మంచిగానే ఇచ్చిర్రు, పర్లేదు.
ten ten rupees.
Ten ten twenty రూపీసా?
ఈ డ్యూటీకి అయితే టైం అవుతుంది పదకొండేసి.
ఈ రోజు నుంచి ఇంకా సెకండ్ షిఫ్ట్
సెకండ్ షిఫ్ట్ ఇప్పుడు పదకొండు బావుకైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక
వెళ్ళి టైం పెట్టి రావాలి, ఇంటికి వచ్చి పండుకోవాలి.
పండుకుంటావు, వీడియోలు చేసి పెట్టొద్దా, ఎడిట్ చేయొద్దా అమ్మా?
అనుకోవాలా?
matan చేయొద్దా?
matan ఉండాలి చాలా సరిపోతుందిలేమ్మా.
చాలు.
ఎందుకంటే ఇక మొత్తం మటన్కి అయితే సరిపోవాలి, మంచిగా మగ్గాలి ఆయిల్లోని.
పోయి మరి ఇంకొంచెం. వర్షం అయితే పడుతూనే ఉంది మళ్ళీ తెల్లారి నుంచి. నైట్ కూడా బాగానే పడ్డట్టుంది కదా.
నైట్ ఫుల్ వర్షం, అసలు ఘోరం. బాబా బాబా
నేను వెళ్తా.
బాగా పడ్డదమ్మా వర్షం నైట్.
దీనికి ఉప్పు కారం కలపాలి కదా మటన్కి.
దేనికి కలుపుతా ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసి అవి మగ్గేలోపు చేస్తా. ఒక రెండు విజిల్స్ ఉంచితే సరిపోతుంది కదా, రెండు మూడు చాలు, ఎక్కువ అవసరం లేదు.
ఇక మూడు రెండు మూడు లే లేతనే ఉంది మటను.
ఇప్పుడైతే ఇక వీటిని ఉప్పు ఉప్పు అంట పసుపు
కొంతమంది అయితే డైరెక్ట్ వేసేస్తారు. వేసిన తర్వాత అది కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం వేస్తారు.
ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు. ఇక నేను నాకు వచ్చినట్టు వండుతా అంతే. ఇక ఎట్లా వండినా కూర టేస్ట్ ఉంటుంది.
ఎట్నైనా ఉండు, matan curry ఉండు అంతే.
ఇంకా చాలా ఎక్కువ వేయరు కదా, ఇంకా చాలా ఎక్కువ వేయరు కదా.
ఇక చాలు కదా మమ్మీ చూపి అమ్మా, చాలు కదా కొత్తిమీర చాలు.
ఇంకా
పుదీనా కూడా అది అంత అవసరం లేదు.
ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా
కొత్తిమీర ఇంకొంచెం తెంపాలనా? కొంచెం
పుదీనా అయితే అదంతా అవసరం లేదు, పుదీనా తక్కువ వేసుకోవాలి, కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి.
జాగ్రత్త. అవి గడ్డి ఆకులు వస్తున్నాయి అలా చూడండి,
గడి ఆకులు కూడా మర్చిపోయి తెంపేది.
మర్చిపోయి తెంపేసేవు.
నేను ఇందాకే కదా అన్ని తెంపినా, మళ్ళీ ఇంకెక్కడ?
పసుపు, అల్లము, కొంచెం కారము రెండు స్పూన్లు
ఉప్పు వేయలేగా.
వేయలే ఉప్పు.
అంటే ఇదో ఇది తెంపడం చాలా.
తాలింపు డబ్బా కూడా ఎప్పుడు ఈ కిచెన్ చదివినాక నేనా అన్ని పెట్టుడు.
అన్నీ ఓపెన్ చేద్దామని.
ఇంకో
కిందనే పెట్టాలమ్మా, ఇప్పుడు కాదు కదా అవి లాస్ట్కి కిందనే పెట్టేసా.
మరి ఇది వెలిగింది మమ్మీ, ఇది కవర్లోనే పెట్టేస్తున్నా. మళ్ళీ
ఏంటది?
కవర్లో పెట్టి పక్క పెట్టు, మమ్మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా తర్వాత.
పెద్ద కవర్లో పెడదామా? మరి
ఇగో ఈ కవర్ ఉంది ఇక్కడ చెల్లెకాడ.
పెద్ద కవర్లో పెడతాం మమ్మీ.
అంత పెద్ద కవరా?
ఇంత పెద్ద కవర్ ఎందుకు?
లేతనే ఉంది, మంచిగానే ఉంది కదా.
ఫ్రిడ్జ్ పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు.
కుక్కర్లో వేయకపోయినా ఏం కాదులే, కానీ మనకంటే
ఒక్క రెండు విజిల్సే ఉంచుతా, మూడు కూడా వద్దు, ఎందుకంటే లేతగా ఉంది, మంచిగా ఉంది.
దీంట్లో పెట్టేనా? పెట్టే, దీంట్లో పెట్టే. పెట్టు దీంట్లోనే. దీంట్లో
ఏం చేస్తున్నారు చెప్పు. ఇంకా ఆడుకోపోరు ఇక,
ఇక నేను పొయ్యి మీద వేస్తా, ఇక
నా మీద పడుతుంది.
ఆడుకోపోరు ఇంకా. ఎంత పోతారు చూడు,
నువ్వు రెడీ కావాలి.
టైం ఎంత అయిందో.
అయింది అయింది, పదకొండు అయింది.
వాళ్ళు వేసిన వాళ్ళ అలా
ఎలా తాలింపులా ఇంకా వేయలే, ఏడా అవి మగ్గలే.
చాలు చాలు.
తర్వాత డబ్బలు వేసుకోవాలి.
ఓకే, ఆల్రెడీ దీంట్లో వేసినావు కదా, అట్లా లేకపోతే అందులో ఎక్కువ వేసుకోవాలి.
అవును.
ఆయిల్ సరిపోద్దిగా. కలిసిందా?
తర్వాత పెడతా కుక్కర్ మూత.
ఇప్పుడు ఎందుకు మరి, ఇప్పుడు అవసరం లేదు.
కుక్కర్ మూత తర్వాత పెడతా.
ఇంకెంతసేపు? ఇంకెంతసేపు?
ఇంకొకసేపు మగ్గాలి, ఆయిల్లో మగ్గాలి మంచిగా మటన్. రెండు చాలు అమ్మ,
చాలు, చిన్న చిన్న రెండు చాలు.
అది అవసరం లేదు. కాకపోతే నువ్వు కోయమంటున్నావు కాబట్టి కొత్తాను.
వేయాలి, అట్లా వేసుకుంటే కొంచెం బాగుంటుంది.
పొద్దున టిఫిన్ చేసిన టిఫిన్ చేసిన బోళ్ళు, ఇక మటన్ ఉండే బోళ్ళు ఇవాళ ఫుల్గా పడతాయి. తోముడే తోముడు ఇక.
అటొకటి ఇటొకటి ఇసిరే, వర్షానికి అవే క్లీన్ అవుతాయి.
అదే
మంచి ప్లాన్ ఇంక ఇస్తా అంటే
నువ్వు బాగా ప్లాన్గా చెప్తావు.
ఓ పైనుంచి వర్షం పడుతుంది కదా, వర్షానికి క్లీన్ అవుతాయి కదా.
పడతాను అదే పైనుంచి ఎవరు చదువుతారు
తోడు సరే, తోమి అటు ఇసిరే మరి.
వీళ్ళు? కొత్తిమీర పుదీనా తెంపి చూడు ఎట్ట పడేసిపోయారు.
అదో పుదీనా పుదీనా ఒకటి ఈడనే వదిలేసారు.
ఇప్పుడు ఇదంతా పనికిరాదా? ఏమన్నా మేము వీళ్ళని చెప్పు. ఇదంతా పనికిరాదు, పుణ్యానికి వస్తాను.
ఇంకేదో నీకు కట్ చేసి అంటే హెల్ప్ చేస్తా అంటే.
హెల్ప్ చేస్తారమ్మా, నేను కాదని వాళ్ళు చేస్తారు హెల్ప్, కానీ కొద్దిగా గద్దియాలి పిల్లల్ని అట్లా.
అవునవును,
మరి గద్దిస్తేనే వాళ్ళు జాగ్రత్త, మమ్మీ చెప్తుంది కదా జాగ్రత్తగా చేద్దాం పని అనేది ఉంటుంది వాళ్ళకి.
వాళ్ళని గద్దియాలనా?
నేను రెడీగానే ఇక.
పో పో పో, టైం అయింది నీకు మరి. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాము. ఇందులో కొంచెం వేసుకున్నా కాబట్టి కొద్దిగా ఉప్పు. ఇప్పుడైతే ఒక్కసారి అయితే కలుపుకుందాము మంచిగా. కొద్దిసేపు అయితే మూత అయితే పెడదాము. ఉప్పు కారం అయితే వేసినాం కదా ఫ్రెండ్స్. ఇక టమాటాలు ఉప్పు కారము మంచిగా మగ్గినాయి అనమాట. ఇప్పుడైతే ఇక మటన్ ఉడకడానికి అయితే ఒక చెంబెడి వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. కుక్కర్ మూత ఏదమ్మా? ఒక రెండు మూడు విజిల్స్కి అయితే అది ఇస్తా. తర్వాత సిమ్లో పెట్టయితే ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుంటాం మటన్ అయితే. ఒక విజిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే రెండో విజిల్ అనమాట.
రెండు, ఇంకొకటి అయితే అయిపోతుంది కదా, బంద్ చేసుకుంటే అయిపోతుంది అన్నమాట. ఇంకా కొత్తిమీర వేయలేదు, కొత్తిమీర పుదీనా మసాలాలు ఇవన్నీ వేసుకుంటే అయిపోతుంది. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇక ఆల్మోస్ట్ అయితే ఉడికినట్టే మంచిగా. ఇప్పుడైతే మసాలా కొత్తిమీర పుదీనా ఇవన్నీ అయితే వేసుకుందాము. కొంచెం మసాలా, కొంచెం ధనియాల పొడి, ఇక్కడ ఇక కొద్దిసేపు ఉంచుకొని బంద్ చేస్తే అయిపోతుంది.
అయిందా కర్రీగా?
కర్రీ అయితే అయిపోయిందిగా కంప్లీట్. ఎసరు మొత్తం అయితే గుంజుకుంది, మంచిగా ఉందన్నమాట. ఇప్పుడు ఇక అన్నీ వేసేసిన మసాలాలు అన్నీ, కొత్తిమీర పుదీనా మొత్తం రెడీ అయిపోయింది అనమాట. Yummy yummy mutton curry super. ఎలా ఉందో ఏమో ఇక టేస్ట్ అయితే చూడాలి.
బాగుంది, వండుతుంటేనే సూపర్ స్మెల్ వస్తుంది.
స్మెల్లే అదిరిపోతుంది అనమాట, అట్లుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.